నిన్న ఏదైతే ముఖ్యమంత్రి పైన దాడి అని చెప్తున్నారో అదంతా అసత్యము. పెద్ద గజమాల వేసేటప్పుడు క్లియర్గా వీడియో బయట రావటం జరిగింది. అది పోలీస్ సెక్యూరిటీ వాళ్ళు పక్కకు తోసేటప్పుడు, ఎదురుగా వచ్చినప్పుడు పక్కకు తీసేటప్పుడు ఆ చెక్క ఏదో తగిలింది ఆయనకు. దాన్ని ఇంత డ్రామా చేసి ఏదో రాయి వేసినారని ఎవరన్నా ఎలక్షన్ టైంలో రాయి వేస్తారా చెప్పండి? వేయించాల్సిన అవసరం ఎవరికేముంది? చంద్రబాబు గారి సంస్కృతి అది కాదు, తెలుగుదేశం పార్టీ సంస్కృతి అది కాదు, అది జగన్మోహన్ రెడ్డి గారి సంస్కృతి. ఆ రోజు వివేకానంద రెడ్డిని హత్య చేసి అదేదో చంద్రబాబు హత్య చేశారని చెప్పి ఎలక్షన్ ముందర కరెక్ట్గా ఇదే విధంగా చేశారు. అదేవిధంగా విశాఖపట్నంలో కోడి కత్తి డ్రామా చేశారు ఎలక్షన్ ముందర. ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే షర్మిల కానీ వివేకానంద రెడ్డి కూతురు పులివెందుల కానీ కడపలో మాట్లాడుతున్నారు, మా బాబాయిని చంపింది ఎవరని అవినాష్ రెడ్డి వీళ్ళే చంపినారని చెప్పి చెప్తున్నారు. కాబట్టి అది డైవర్ట్ చేసేదానికి నిన్నేదో ఆయన పైన ఏదో రాయి చేసినారని చెప్పి జగన్మోహన్ రెడ్డి పైన రాయి వేయాల్సిన అవసరం ఏమని చెప్పండి. రాయే అవమానపడుతుంది, రాయికే అవమానము జగన్మోహన్ రెడ్డి పైన బాడీ పైన తగిలితే. ఎందుకంటే ఆయన చేసిన పాపాలు అన్నీ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో కానీ ప్రజలకు కానీ. కాబట్టి ఇదంతా అసత్య ప్రచారాలు ఇవన్నీ కూడా. ఖచ్చితంగా ఈరోజు వీడియో కూడా రిలీజ్ కావటం జరిగింది. ప్లస్ ముఖ్యమంత్రి గారు వచ్చేటప్పుడు కరెంట్ ఎందుకు ఆఫ్ అయింది చెప్పండి మీరు? ఇదంతా కూడా డ్రామా. ఏదో షర్మిల కానీ వీళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో ప్రజల్లో బలంగా పోతా ఉంది కాబట్టి అది డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో కొత్త డ్రామా తెర తీసినారు. అంతలోపల ఈ రోజు వీడియోస్ అన్ని రిలీజ్ అయినాయి. ఏదైతే మాల్ ఉందో అది తోసినప్పుడు ఆయనకు అది తగిలింది, చెక్క వెనకాల ఉండేది, అది క్లియర్గా కనిపిస్తుంది వీడియోస్లో. కాబట్టి ప్రజలంతా గమనించాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ స్థాయికి వచ్చేసిందో. లాస్ట్ అప్పుడేమో బాబాయిని చంపి చంద్రబాబు పైన వేసిరి, ఇంకా ఇంకెవరిని చంపుతారో ఈ లెక్కన, అది కూడా ప్రజలు గమనించాల. కాబట్టి ఇదంతా నమ్మద్దండి, ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండండి. ఈ అసత్య ప్రచారాలు ఇవన్నీ తెలుగుదేశం పార్టీకి చంద్రబాబుకు ఏ సంబంధం ఉండవు. ఇట్లాంటివి ఇట్లా చేయమని కూడా ఎవరు చెప్పరు. ఇట్లా పనులు రాయి వేసినంత మాత్రాన్ని ఎవరికి అవసరం ఉంది చెప్పండి? ముఖ్యమంత్రి పైన రాయి వేస్తే ఏమవుతుంది చెప్పండి? రాళ్ళే రాయి వేయించుకొని అసలు రాయే పండిట్లేదు, అసలు పూలమాల తగిలితే దాన్ని రాయిలాగా చిత్రీకరించినారు. కాబట్టి ఇదంతా కూడా ప్రజలు గమనించాలని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.